హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఒంగోలు ఫంక్షన్కి వెళ్తున్నామండి. ఈరోజు నాకు బ్యాక్ సీట్ దొరికింది, ఫ్రంట్ సీట్ అయితే దొరకలేదు, రిజర్వ్డ్ అయిపోయింది ఫ్రంట్.
నోట్లో చేది.
నేను, నా పెద్ద కూతురు, చిన్న కూతురు, మా అమ్మ, మా నాన్న, మా బావ, మా బుడ్డది. శ్రీశైలం వెళ్ళిన బ్యాచే మళ్ళీ కారులో వెళ్తున్నామండి. అందరూ ఒక బాయ్ చెప్తే ప్రయాణం కొనసాగిద్దాం.
బాయా హాయా బాయా హాయా
Hi
hi.
Hi.
Hi friends,
Hi
చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పమ్మా.
మేము ఒంగోలు వెళ్తున్నాం.
చెప్పు, ఒంగోలు ఏంటి ఏంటి సందర్భం?
ఒంగోలు దేనికి వెళ్తున్నావు?
చిన్నత్తలు
చిన్న అత్తలు ఇంట్లో, మళ్ళీ జే ఇంకో ఇంట్లో.
ఫంక్షన్, గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి
ఫంక్షన్.
నాకు రాదు.
వ్రతం. సరే, వ్రతానికి వెళ్తున్నామని చెప్పు.
రథానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్,
మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి.
మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి.
ఎవరెవరు వెళ్తున్నారు?
నేను, మా మామ, మా అత్త, మా గగనక్క, మా హర్షక్క, మా నాని, మా తాత, నేను.
దేంట్లో వెళ్తున్నారు?
కార్లో.
ఇప్పుడు టైం ఎంత అయింది? టెన్ అయింది.
టెన్ అయింది ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
చూడ, బైపాస్లో నుంచి పక్కగా వచ్చామండి. ఇది కొత్తపట్నం బస్ స్టాండు,
రోడ్డు
Kothapatnam road, flyover కింద గుండా
అన్నవరపాడు.
అన్నవరపాడులో అండి మా అమ్మ వాళ్ళైతే ఉండేది. అక్కడికైతే వెళ్తున్నాము ఈ దారి గుండా. కొత్తపట్నం రోడ్లో రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ ఫ్లైఓవర్ కిందే ఉంటుంది, అదిగో కనిపిస్తుందండి రైల్వే స్టేషన్. ఈ ఫ్లైఓవర్ కిందే ఉంటుంది.
ఎక్కడ సూర్య
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియో అన్నవరపాడు ఏరియాలోని ఒంగోలు టౌన్లో ఉన్న శ్రీ సూర్య విద్యా నికేతన్ ఎదురుగానే అపార్ట్మెంటు కొత్త బిల్డింగ్ అయితే కట్టారు. ఆ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోరు గృహప్రవేశం సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఏర్పాటు చేసుకున్నారు. శివరాం యశస్విని ఈ దంపతులు అయితే సొంత ఇంటి కల నెరవేరిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల ఉంటుంది. ఆ కళ అనేది శివరాము యశస్వినిలకి కళ నెరవేరింది. ఈ అపార్ట్మెంట్ అయితే కనిపిస్తుంది కదా, ఎదురుగా టెంట్ అయితే వేస్తుంది రోడ్డు మీద. అపార్ట్మెంట్ బిల్డింగ్ మొత్తం పది ఫ్లాట్లు ఉన్న అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అయితే మీరు తీసుకున్నారు. ఇవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. కరెక్ట్గా మనకి ఎదురుగా స్కూల్ బస్ కూడా కనిపిస్తుంది. శ్రీ సూర్య విద్యానికేతన్, మద్దిరాలపాడు, ఒంగోలు. మద్దిరాలపాడు మనకు నాగులపులపాడు దగ్గరలో కూడా వీళ్ళది బ్రాంచ్ అయితే ఉంది, సూర్య సూర్య వాళ్ళది. కరెక్ట్గా దానికి ఆపోజిట్లోనే అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ లోపలికి వచ్చిన తర్వాత మనకి చుట్టుపక్కల బంధువులందరూ వచ్చి వాళ్ళ మంచి చెడ్డ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా ఫంక్షన్ అంటే బంధువులంతా కలిసి మాట్లాడుకోవటం అనేది ఎక్కువగా సందర్భంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అపార్ట్మెంట్ కింద ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్లో మొత్తం పది ఫ్లాట్లకు సంబంధించి పది పార్కింగ్లు అయితే ఉంటాయి. వారికి సంబంధించిన వెహికల్స్ అంతా పార్కింగ్ చేసుకోవడానికి మనకి లిఫ్ట్ కూడా కనిపిస్తుంది. మెట్ల ద్వారా వెళ్ళే మార్గం కూడా కనిపిస్తుంది. ఇట్లా లోపలికి ఎంటర్ అయిన తర్వాత బంధువులంతా కూడా చాలా మంది అయితే వచ్చి ఉన్నారు కాబట్టి ఈ ఫ్లాట్ అంతా కూడా అంత క్లియర్గా చూపించడానికి అయితే కుదరలేదు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. అపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సరే అమ్మేటప్పుడు ముడి కట్టుబడి వరకు అయితే కట్టు కట్టి ఇస్తుంటారు. లోపల ఇంటీరియర్ అంతా కూడా స్పెషల్గా వాళ్ళ వాళ్ళ స్టే టేస్ట్ని బట్టి చేపించుకోవడం అయితే జరుగుతుంది. శివరాం వాళ్ళు కూడా చాలా బాగా అయితే ఇంటీరియర్ అయితే అంతా చేపించుకున్నారు. డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆ ఆ వ్రతం దగ్గర కూర్చొని ఉన్నారు కదా దంపతులు, వీళ్ళిద్దరే శివరాము యశస్విని, వీళ్ళ సొంత ఇంటి కళ అయితే నెరవేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ డబుల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చాలా అందంగా అయితే ఇంటీరియర్ అంతా చాలా నీట్గా కనిపిస్తుంది. బంధువులంతా కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ వీరిని వీరి సొంత ఇంటికి సంబంధించి గృహప్రవేశాన్ని వారు నిర్వహించుకుంటున్న సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఆశీర్వదించి వారు వారు తెచ్చిన గిఫ్ట్లు అయితే ఎంతో కొంత వాళ్ళ స్థాయిని బట్టి వారు తీసుకురాదలుచుకున్న గిఫ్ట్లు అయితే తెచ్చి ఇస్తూ ఉంటారు. ఇది ఒక బెడ్రూమ్, సేమ్ ఇలాంటి బెడ్రూమ్ ఆపోజిట్ లో ఉంది. ఇలా ఈ అపార్ట్మెంట్కు సంబంధించి దక్షిణ వైపు నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది, మధ్యలో లిఫ్ట్ ఉంటుంది, అటు ఇటు ఫ్లాట్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంది అపార్ట్మెంట్ అయితే. ఇలా వచ్చిన వారందరినీ కూడా మంచిగా పలకరించుకుంటూ ఆశీర్వాదం తీసుకుంటూ పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ చాలా మంచిగా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిగింది. అన్నవరపాడులో సత్యనారాయణ స్వామి వ్రతం. అన్నవరపాడు అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేది కూడా అన్నవరానికి సంబంధించిన అన్నవరంలో వెంచేసి ఉన్న సత్యనారాయణ స్వామి వ్రతము. అన్నవరపాడు, అన్నవరం సత్యనారాయణ స్వామి రెండు కూడా టైమింగ్ రైమింగ్ బాగా కలిసి వచ్చినాయి. మా అత్తయ్య అయితే చిన్ని పక్కన నుంచొని, అంటే యశస్విని చిన్ని చిన్ని అంటారు, పక్కన శివరాము, ఈ దంపతులను అయితే ఆశీర్వదించింది. చిన్నపాటి గిఫ్ట్లు వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్లు అన్ని కూడా ఇస్తుంటారు. దాదాపు అందరి బంధువులు ఎంతో కొంత గిఫ్ట్లు అయితే ఇస్తుంటారు. మా ప్రతిమ గగన కూడా పక్కన నుంచో ఉన్నారు, నేను కూడా నెక్స్ట్ కనిపిస్తాను. ఇట్లా అందరూ కూడా వాళ్ళు వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లని వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాన్ని ఆ నూతన గృహప్రవేశ సందర్భంగా ఆ దంపతులను అయితే ఆశీర్వదించుంటారు. దాదాపు సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మంచి జరగాలని ఆ గృహప్రవేశానికి కానీ, లేదంటే కళ్యాణం చేసుకున్నా కానీ, పెళ్లిళ్ళ సమయంలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది, శుభమే జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ కాపురం పచ్చగా ఉంటుంది. వాళ్ళు చేసుకునే పని ఏదైనా కూడా బాగా అభివృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అత్తయ్య మామయ్య కూడా కనిపిస్తున్నారు వీడియోలో. అట్లాగే ప్రతిమ, మా బుడ్డమ్మాయి అశ్విత, మా చిన్నమ్మాయి హర్షిత పక్కన గ- గగన, గగన పక్కన నేను, అట్లా వీడియో అయితే తీయించుకున్నాము. అట్లాగే వచ్చిన బంధువులందరూ కూడా ఫోటో రూపంలో, వీడియో రూపంలో అందరికి కనిపించే విధానం అయితే కనిపించి, ఇట్లా తర్వాత అందరూ కూడా భోజనాలు అయితే చేయటం జరిగింది. భోజనాలు కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. కింద పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా బాగుంది. ఇ- ఇట్లా ఈ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగిందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, అందరికీ నచ్చే విధంగా.